ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము అరవై ఆరవ కీర్తన ఇరవైవ వచనమును మనము చదువుకుందాం. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ అంటున్నాడు కదా, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు అని అంటున్నా. ఏ సందర్భాలలో దావీదు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు అనంటే, తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, తన జీవితంలో ఎన్నో కష్టములను ఎదుర్కొన్నాడు, తన జీవితంలో ఎన్నో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు దావీదు ప్రార్థన త్రోసివేయకుండా, దావీదు చేసిన ప్రార్థన నిరాకరించకుండా, దావీదు ప్రార్థనను దేవుడు లక్ష్య పెట్టాడు. దావీదు యొక్క ప్రార్థనను దేవుడు త్రోసివేయలేదు. దావీదు కష్టకాలములో ఉన్నప్పుడు మాత్రమే ప్రార్థన చేయలేదు. దావీదు ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రార్థన చేయలేదు. అయితే దావీదు దేవుని దృష్టికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, దేవునికి విరోధముగా పాపం చేసినప్పుడు తాను చేసినటువంటి ఆ పాపాన్ని బట్టి పశ్చాత్తాపపడ్డాడు. కేవలము దేవునికి వ్యతిరేకముగా విరోధముగా తాను చేసినటువంటి పాపమును బట్టి పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దావీదు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. దావీదు యొక్క ప్రార్థన దేవుడు త్రోసివేయకుండా దావీదు యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించి అంగీకరించి దావీదు దగ్గర నుండి తన కృపను ప్రభువారు తొలగించలేదు. ఈ రోజున దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడలారా, దావీదు ప్రార్థన దేవుడు ఎలాగైతే త్రోసివేయలేదో, దావీదు దగ్గర నుండి దేవుడు తన కృపను ఎలాగైతే త్రోసివేయలేదో, ఏ రోజున నీ ప్రార్థన కూడా ప్రభువారు త్రోసివేసేటువంటి వాడు కాదు. ఎందరైతే పశ్చాత్తాప హృదయము కలిగి, నలిగినటువంటి హృదయము కలిగి, పగిలిపోయినటువంటి హృదయము కలిగి పశ్చాత్తాప మనస్సుతోటి కన్నీళ్లతో ప్రభు దగ్గరకు వస్తారో, ఆయన పాదములు పట్టుకుని బ్రతిమలాడతారో, నీకున్న పశ్చాత్తాప మనస్సును చూసి ఆయన మనస్సును మార్చుకొని నిన్ను క్షమించి నీ జీవితంలో మేలు జరిగించేటువంటి దేవుడు. కారణం ఏంటంటే మన ప్రభువు క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగినటువంటి దేవుడు. దావీదు పాపం చేసినప్పుడు తన తప్పును తను తెలుసుకొని పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదు ప్రార్థనను త్రోసివేయకుండా తన కృపను తొలగించలేదు. అందుకే దావీదులో ఉన్నటువంటి ఒక మంచి పశ్చాత్తాప హృదయాన్ని గుర్తించినటువంటి దేవుడు దావీదుకి ఒక మంచి పేరు ఇచ్చాడు. అదేంటంటే దావీదు నా హృదయానుసారుడు అని పిలిచాడు. ఈ రోజున దావీదు వలె పగిలిపోయినటువంటి హృదయముతో, పశ్చాత్తాప హృదయముతో దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావు కనుక నీ ప్రార్థనను ప్రభువారు త్రోసివేయకుండా, తన కృపను నీ దగ్గర నుండి తొలగించకుండా ప్రభువారు నీకు సమీపముగా ఉంటాడు, నీ పక్షమున ఉంటాడు. తన కృపచేత నిన్ను జ్ఞాపకం చేసుకొని తన మేలులు ఉపకారములు ప్రభువారు నీ జీవితంలో జరిగిస్తాడు. కనుక ఈ రోజున ప్రభువారు నీ ప్రార్థనలు త్రోసివేయక, తన కృపను నీ యొద్ద నుండి తొలగింపక నీ జీవితంలో మేలులు జరిగించి ఆయన నీకు దగ్గరగా వచ్చి నీ జీవితంలో మేలులు ఉపకారములు ప్రభువారు జరిగించునుగాక.